అధ్యాయము ఆయన ఉపమాన రీతిగా వారికి బోధింపనారంభించను ఎట్లనగా ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి దాన్ని చుట్టూ వేయించి ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దానిని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను పంట కాలముందు ఆ నుండి ద్రాక్ష తోట పండ్లలో తన భాగము తీసుకుని వచ్చిటకు కాపుల యద్దకు అతడు ఒక దాసుని పంపగా వారు వారిని పట్టుకుని కొట్టి వట్టి చేతులతో పంపివేసిరి మరలా అతడు మరి ఒక దాసుని వారి యొద్దకు పంపగా వారు వారిని తల గాయము చేసి అవమానపరిచిరి అతడు మరి పంపగా వానినే చంపిరి అతడింకా అనేకులను పంపగా వారు కొందరిని కొట్టిరి కొందరిని చంపిరి ఇంకనూ అతనికి ప్రియకుమారుడు ఒకడుండెను గనుక వారు తన కుమారుని సన్మానించెదరనుకొని తుదకు వారి యొద్దకు అతనిని పంపెను అయితే ఆ కాపులు ఇతడు వారసుడు ఇతని చంపుదము రండి అప్పుడు స్వాస్థ్యము మనదగునని తమలో తాము చెప్పుకుని అతనిని పట్టుకుని చంపి ద్రాక్ష తోట వెలుపల పారవేసిరి కావున ఆ ద్రాక్ష ద్రాక్షట ఏమి చేయును అతడు వచ్చి ఆ కాపులను సంహరించి ఇతరులకు ఆ ద్రాక్ష ద్రాక్షట ఇచ్చునుగదా మరియు ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయెను ఇది ప్రభువలననే కలిగెను ఇది మన కనులకు ఆశ్చర్యము అనులేఖనము మీరు చదవలేదా అని అడుగగా తమను గూర్చి ఆ ఉపమానము చెప్పినని వారు గ్రహించి ఆయనను పట్టుకున్నటకు సమయము చూచుచుండిరి గాని జనసమూహమునకు భయపడి ఆయనను విడిచిపోయి వారు మాటలలో ఆయనను చిక్కుపరచవలనని పరిసయ్యులను హేరోదీయులను కొందరిని ఆయన యొద్దకు పంపిరి వారు వచ్చి బోధకుడా నీవు నీవు బోధగుడా నీవు మోమాటము లేనివాడవై దేవుని మార్గము సత్యముగా బోధించువాడు ఖైసరు పండించుట న్యాయమా కాదా ఇచ్చేదమా ఇయకుందుమా అని ఆయన వారి వేషధారణను ఎరిగి మీరు నన్ను ఎందుకు శోధించుచున్నారు ఒక దేనారుము నా ఎద్దకు తెచ్చి చూపిడి అని వారితో చెప్పను వారు తెచ్చిరి ఆయన ఈ రూపమును పైవ్రాతయు అని వారిని అడుగగా వారు కైసరువి అని అందుకు కైసరువి కైసరునకును దేవునివి దేవునికి చెల్లించుడి అని వారితో చెప్పగా వారాయనను గూర్చి బహుగా ఆశ్చర్యపడి పునరుద్ధానము లేదని చెప్పడి సద్దుకైలు ఆయన యొక్క వచ్చి మోధకుడా తన భార్య బ్రతికియుండగా ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల వాని సహోదరుడు వాని భార్యను పెళ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగజేయవలెనని మోషే మాకు వ్రాసి ఇచ్చెను ఏడుగురు సహోదరులుండి మొదటివాడు ఒక స్త్రీని పెళ్లి చేసుకొని సంతానము లేక చనిపోయాను కనుక రెండవవాడు ఆమెను పెళ్లి చేసుకొనేను వాడును సంతానము లేక చనిపోయాను అటువలనే మూడోవాడునూ చనిపోయాను ఇట్లు ఏడుగురును సంతానము లేకయే చనిపోయి అందరి వెనక ఆ స్త్రీయు చనిపోయెను పునరుద్ధానమందు వారిలో ఎవరికి ఆమె భార్యగా ఉండును ఆమె ఆ ఏడుగురికి భార్య ఆయను గదా అని అడిగిరి అందుకు ఏసు మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగకపోవట వలననే పొరబడుచున్నారు వారు మృతులలో నుండి లేచినప్పుడు పెండ్లి చేసుకొనరు పెండ్లి క్రియబడరు గాని పరలోకమందున్న దూతల వలె నుండు వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదవలేదా ఆ భాగములో దేవుడు నేను అబ్రహాము దేవుడను ఇసాకు దేవుడను యాకోబు దేవుడనని అతనితో చెప్పాను ఆయన సజీవుల దేవుడు కాని మృతుల దేవుడు కాడు కావున మీరు బహుగా పొరబడుచున్నారు అని వారితో చెప్పను శాస్త్రుల్లో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చనని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది అని ఆయన అందుకు యేసు ప్రధానమైనది ఎదనగా ఓ ఇస్రాయేలు వినుము మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు నీవు నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోను నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ రెండవది నీవు నిన్నువలే నీ పొరుగువాణిని ప్రేమింపవలెననున్నది రెండవ ఆజ్ఞ వీటి కంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేది అని అతనితో చెప్పెను ఆ బోధకుడ బాగుగా చెప్పితివి ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొకడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు ఒకడు తన్ను వలె తన పొరుగువాని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటెను కంటెను బలుల కంటెను అని ఆయనతో చెప్పాను అతడు వివేకముగా యేసు గ్రహించి నీవు దేవుని రాజ్యమునకు అని అతనితో చెప్పను ఆ తరువాత ఎవడునూ ఆయనను ఏ ప్రశ్నయు అడుగ తెగింపలేదు ఒకప్పుడు యేసు దేవాలయములో బోధించుచుండగా క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారేమి నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడివైపున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అని దావీదే పరిశుద్ధాత్మ ఆత్మ వలన చెప్పాను దావీదు ఆయనను ప్రభు అని చెప్పుచున్నాడే ఆయన ఎలాగూ అతని కుమారుడగును అని అడిగాను జనులు ఆయన ఆయన మాటలు సంతోషముతో మరియు వారికి బోధించుచు శాస్త్రులను జాగ్రత్తపడు వారు నిలువ టంగీలు ధరించుకొని తిరుగుటను సంత వీధులలో వందనములను సమాజ మందిరములలో అగ్రపీఠములను విందులలో అగ్రస్థానములను కోరుచు విధవరాండ్ర ఇండ్లు దిగమ్రింగుచు మాయవేషముగా ప్రార్థనలు చేయుదురు వీరు మరి విశేషముగా శిక్ష పొందుదురు ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుండి జన సమూహము ఆ పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను ధనవంతులైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయిచుండి ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ భేద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరిగాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసాను అని చెప్పను